హలో అందరికీ, ఇవేంటి అనుకుంటున్నారా? తెల్ల నువ్వులు అండి. ఈరోజు నేను నువ్వులతో పచ్చడి పెట్టుకుంటున్నాను కొంచెము. ఇది అయితే అందరూ తినరు. ఫస్ట్ నువ్వులైతే వేయించుకొని పొడి చేసుకున్నాను. ఇది ఆవపిండి మెంతిపిండి కలిపి చేసా. ఇది వచ్చేసి వెల్లిపాయ పేస్టు. ఇంకా ఫస్ట్ అయితే గిన్నెలో పసుపు వేస్తున్నాను. పసుపు అలా వేసుకోవాలి, అస్సలు కారం వేయొద్దు దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఆవపిండి. ఆవపిండి ఎక్కువ వేయొద్దు, గ్లాస్ వేసుకున్నాను నేను 10 కాయలు అవి. ఇంకా నువ్వు పొడి అయితే ఫస్ట్ కొంచెం వేసాను, కొంచెం పక్కన పెట్టాను చూసి వేసుకుందామని. నువ్వులు మంచిగా వేయించుకున్న తర్వాత అట్లా పొడి చేసుకోవాలి. ఉప్పు కారంకి పట్టినంత ఉప్పు దీనికి పట్టదు, ఎందుకంటే కారం వేయం కాబట్టి పట్టదు. వెల్లిపాయ ముద్ద, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కారం ఒక్కటే ఉండదు, మిగతా అన్నీ యాజ్ it ఈస్గా వేస్తాము. ఇంకా అలాగైతే అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి అన్నీ పట్టేలాగా. వెల్లిపాయ ముద్ద, కారం లేదు, నువ్వులు, నువ్వు పొడి, మెంతి పొడి, నూనె, ఉప్పు, పసుపు. కొంచెం పసుపు ఎక్కువ పడుతుంది దీంట్లో, ఎందుకంటే పచ్చడి పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు. ఇలా మొత్తం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి బాగా. ఫస్ట్ కిందికి మీదికి మొత్తం కలుపుకోవాలి. నాకు చాలా ఇష్టం అండి ఈ పచ్చడి, మా సీనయ్య కూడా బాగా తింటాడు. ఇది దోశల్లో, టిఫిన్స్లో బాగుంటుంది, కారం ఉండదు కాబట్టి. కారం తినని వాళ్ళకి మాత్రమే ఇది నచ్చుతుంది, కారం తినే వాళ్ళకి నచ్చదు. నాకు ఇష్టమని నేను చేసుకున్నాను. ఇంకేంటంటే హెల్త్కి ఇది చాలా మంచిది. నాకు ఐరన్ తక్కువ ఉంది, కాల్షియం తక్కువ ఉంది అని చెప్పేసి నువ్వులు తింటే మంచిది కదా అని ఇట్లా నువ్వులతో పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు కొన్ని ఇయర్స్ బ్యాక్ మేము బాగా పెట్టేటోళ్ళం, ఈ మధ్య అసలు పెట్టట్లేదు. ఇంకా ఈసారి వచ్చేసి నేను మా అత్తయ్యని అడిగాను, తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. కాయలు తీసుకొచ్చి అంతా క్లీన్ చేసేసుకొని, కొట్టించుకొని, క్లీన్ చేసేసుకొని, ఆరబెట్టుకొని మార్నింగ్ చేస్తే ఇప్పుడు ఈవినింగ్ పెట్టేశాను పచ్చడి. అంతేనండి, చాలా సింపుల్. అన్నీ రెడీగా ఉంటే ఏదైనా సింపులే, అన్నీ చేసుకోవాలి కదా మనమే. అన్నీ చేసేసుకున్నాము. ఇట్లా గ్రేవీగా ఉండాలి. దోశలు అయితే చాలా బాగుంటుందండి, చిన్నపిల్లలకు కూడా బాగుంటుంది, కారం తినని వాళ్ళకి. ఇంకా హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఇది ఏంటి రివర్స్ అనుకుంటున్నారా? కెమెరా వచ్చేసి నా వెనక సైడ్ ఉందండి, అందువల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది అది వీడియో. ఇంకా మొత్తం కలిపేసేసుకొని మంచిగా ఉప్పు కావాలంటే చూసుకోండి, లేదంటే తర్వాత తెల్లారి కలుపుకొని చూసుకోవచ్చు. దోశల్లోకి, ఉప్మాలోకి అట్లా చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసుకొని నేనైతే ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను ప్రస్తుతానికి. జాడీలు ఖాళీలు ఇవ్వండి, ఓ రెండిట్లలో కనిపిస్తున్నాయిగా అవి కారంతో పెట్టినవి ఉన్నవి. జాడీలు లేవని చెప్పేసి డబ్బాలలో పెట్టుకున్నాను. అసలు పచ్చళ్ళు డబ్బాలలో పెట్టొద్దు, గాజు వాటిలోనైనా అలా జారులోనైనా పెట్టుకోవాలి. ఇంకా ఖాళీ లేక అది పెట్టేశాను. కాల్షియము, ఐరన్ అవన్నీ మంచిగా ఉంటుంది నువ్వుల్లో అని చెప్పేసి పెట్టుకున్నానండి. Thank you.